మనం ఈ రోజులలో ఆహారము నియమాలు చాలామంది ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత అందరూ ప్రతి వాళ్ళు చెప్పడం జరుగుతుంటుంది. కానీ నిజమైన డైట్ అంటే ఏంటి, నార్మల్ డైట్ అంటే health ఫుడ్ ఎట్లా తీసుకోవాలి అని అంటే మార్నింగ్ టైంలో ఫ్రూట్స్ తినడం మంచిది. ఎందుకంటే ఎంటీ స్టమక్లో ఉన్నప్పుడు అబ్జార్ప్షన్ బాగుంటుంది. అందుకే ఎక్కువగా చాలామంది చెప్పేది అంటే ఫ్రూట్స్ మార్నింగ్ అవర్స్లో తీసుకోవడం బెటర్. అది కానీ ఫ్రూట్ సలాడ్ కానివ్వండి, ఇలాంటివి తినడం. తర్వాత మధ్యాహ్నం వచ్చేసి రైస్ ప్లస్ టూ చపాతీ, దానికి సరిపోయినట్లు వెజిటబుల్స్. చాలామంది అన్నం తినడం అంటే అంత పప్పు వేసుకొని ఇంత అన్నం తింటారు, అది ఉపయోగం ఉండదు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి. రైస్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయనుకో, మనం తీసుకునే కర్రీస్ కూడా హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలి. ఆ విధంగా తీసుకున్నప్పుడు దాన్ని బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. టీవీ చూస్తూ చాలామంది ఈ రోజుల్లో అన్నం తినడం జరుగుతుంది, లేదంటే ఫోన్ చూస్తూ ఆడుకుంటూ తింటుంటారు. ఇట్లాంటివన్నీ చేయకూడదు. మనసు ఏకాగ్రత ముఖ్యం. చదవాలన్నా ఏకాగ్రత ముఖ్యం, తినాలన్నా కూడా ఏకాగ్రత ముఖ్యం. కాబట్టి ప్రతి పని మీద ఏకాగ్రత ఉన్నప్పుడే మనం చేసే పని పర్ఫెక్ట్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. అది తినడం కావచ్చు, చదవడం కావచ్చు. సో ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన మీకు బాడీలో health పరంగా అన్నీ కరెక్ట్గా ఉంటాయి.